నాలుగవ రోజు కూష్మాండ. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధనా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. సురతో నిండిన కలశాన్ని ఒక చేతితో, రక్తంతో నిండిన కలశాన్ని మరొక చేతితో ధరించిన కూష్మాండ దుర్గాదేవి మాకు శుభాలను కలిగించుగాక. దుర్గమ్మ తల్లి నాలుగవ స్వరూపనామం కూష్మాండ. ఈరోజు జగత్తు సృష్టి జరగకముందు అంత గాఢాంధకారం అలముకొని ఉన్నది. అప్పుడు ఈ జగన్మాత తన చిరు దరహాసంతో బ్రహ్మాండాన్ని సృష్టించి అస్తిత్వాన్ని కల్పించింది. అందువలన ఈ దేవి కుష్మాండనామంతో విఖ్యాతి పొందింది. సూర్యమండలంలో నివసించగల శక్తి సామర్థ్యాలు ఈ తల్లికి ఉన్నాయి. ఈమె తేజోమయి. ఈ తల్లి తేజస్సు ఇతర దేవతలకు లేదు. ఈ తల్లి తన 8 భుజములతో విరాజిల్లుతుండడం వల్ల ఈమెను అష్టభుజదేవి అని కూడా అంటారు. ఈమె వాహనం సింహం. కుష్మాండం అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ సమర్పణ ఈ తల్లికి ఎంతో ఇష్టం. అందుకే ఈ తల్లిని కుష్మాండ అని పిలుస్తారు. నవరాత్రి ఉత్సవాలలో నాలుగవ రోజు సాధకుని మనస్సు అనాహత చక్రంలో స్థిరంగా ఉంటుంది. ఆ రోజు దేవిని స్థిరచిత్తంతో ఉపాసిస్తే రోగములు శోకములు పోతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది, అన్ని వ్యాధుల నుండి విముక్తులవుతారు.